దేవునికి మహిమ రావాలి, దేవుడు గణపరచబడాలి అంటే విశ్వాసం ఉంచిన వారు ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి. మరి విశ్వాసం ఉంచిన వారు మంచి క్రియలు ఏం చేస్తున్నారు? ఎక్కడ చేస్తున్నారు? ఎవరికి చేస్తున్నారు? మంచే చేస్తున్నారా? అసలు మంచిగా బ్రతుకుతున్నారా? అంటే నీ హృదయంతరంగంలో ఒక మంట పుట్టాలి, నేను విశ్వాసిని కాబట్టి నా ద్వారా ఒక సత్క్రియ జరగాలి. ఆ సత్క్రియను చూసి దేవుడు నామానికి మహిమ రావాలి. అలా లేదనుకోండి, మనం చేసే దుష్క్రియలను బట్టి, పాపిష్టి పనులు బట్టి, పాపిష్టి క్రియలను బట్టి వీళ్ళు దేవుని నమ్ముకున్నారు కానీ ఆ మార్గంలో సరిగ్గా లేరు, వీళ్ళ ద్వారే కదా దేవుని నామానికి అవమానం అని అనేకులు అనుకుంటుంటారు. కాబట్టి మనం అలా ఉండకుండా మనం ఏం చేయాలంటే దేవుని యందు నమ్మకం ఉంచిన వారు ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి.